6 నెలలు అంటాడండి. వద్దు నాయన పెట్టేసుకో, జేబులో పెట్టేసుకో అంటానండి బాబు.
ఇప్పుడు ఆ ఆ ఆ ఆ అనే గుండెల నొప్పి తెచ్చుకుంది.
చి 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 చి.
ఇప్పుడు డాక్టర్ సీరియస్గా ఉందని చెప్పిండు, అయినా సరే ఎంజాయ్ చేస్తుంది.
ఏమండి నా వయసు ఇగో చూడండి, నేను లొకేషన్లో ఇచ్చాడు.
నేను నెల్లూరు పోయి వచ్చా. పోయమ్మ, ఈ ఎక్కడి మల్లెపూలు నేను చూడలేదు.
మళ్ళీ ఉండాలి గూట్లో సావాలండి నేను, గూట్లో అనాలండి నేను.
ప్రభాస్ని చూసినప్పుడు మల్లెపూలు గుర్తొచ్చినాయేమో.
మన ప్రభాస్ నాకు నచ్చలేదు. No No no, నువ్వు నచ్చావు మరి ఎందుకన్నా?
నచ్చలేదా? Prabhas shooting పోతుంది. హాయ్ గైస్, అందరికీ నమస్తే. నెల్లూరు దర్గాకి పోయి వచ్చిన, కొంచెం పనుండి పని చూసుకున్నా. ఇక ఈరోజే కనకాన్ని కలిసిన. కనకం చూడండి, model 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 super model.
నున్నగా నున్నగా తయారయ్యాడండి. ఒక cool drink ఇప్పించాడండి, cool drink ఇప్పించాడు. ఏం చేయని చెప్పండి.
పాపం కూల్ డ్రింక్ ఇప్పించింది ఈరోజు నాకు. ఇంకా ఏదో టిఫిన్, ఏంది ఈ టిఫిన్?
ఈరోజే పెసరట్టు పెసరపకోడీ.
పెసరట్టు పెసర పకోడీలు. మొన్న పెట్టినాక నాకు పకోడీలు,
నేను రోజు ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకుంటాను.
మళ్ళీ పకోడీ తెచ్చినావా?
నేను రెండిట్లు తిన్నా, నీకు కట్టు పొగు.
ఈరోజు లేట్ చేసిన కనకం. పాపం కనకం ఫోన్ చేసింది, కనకానికి వస్తా వస్తా అని చెప్పి లేట్ చేసా, తెచ్చింది.
అందుకే మార్చేసాను.
ఓ ప్లేట్ పట్టుకొని రావచ్చుగా, ప్లేట్ ఇవ్వకుండా నేను ఏమన్నా ఎత్తుకొని పోతానా?
నువ్వు చెప్పలేదు కదా, నువ్వు ఎత్తుకుపోవు, నాకు ఐడియా ఉండాలి కదా.
దోశ, పెసరట్టు, పకోడీలు. ఎప్పుడు ఈ పకోడీలు?
మొన్నటివి ఫ్రెష్గా ఇప్పుడు వేసాను నేను.
మొన్నటి అంట, మొన్నటి అంట.
మరి చూడండి, మరి నాకు ఎంత కోపం వస్తుంది చూడండి. నేను ఎంతో ప్రేమతో పోని మన ఫ్యామిలీ నెంబర్ నువ్వు తీసుకొస్తే ఇది ఇప్పుడుదా, ఎప్పుడు వేసావు, పకోడీలు ఎప్పుడు వేస్తావు చెప్పండి. అప్పటికప్పుడే కదా వేస్తారు. ఇప్పుడు వస్తా కూడా నేను డ్రింక్ ఇప్పి ఎప్పుడు ఒక డ్రింక్ ఇప్పించండి. పీనా చూడండి బాబోయ్.
ఆ నత్త వస్తుంది, పన్ను పెట్టించుకోవచ్చుగా.
కాదు, నేను డ్రింక్ తాగుతాను అనుకున్నాను.
ఓకే.
పన్ను గురించి ఏం కాదు, డ్రింక్ తాగుతాను కదా.
అస్సలు తక్కువ చేస్తే అస్సలు ఒప్పుకోదు, కోపం వచ్చింది చూడు.
కాదు కాదు, పన్ను గురించి నేనేమి అభ్యంతరం కాదు, కానీ నత్తి దాని గురించి కాదు, డ్రింక్ వల్ల.
డ్రింక్ వల్ల.
అంటే ఈ పన్ను కనిపించాలని ఈ పక్క తిరుగుతున్నావు, ఇలా తీయి. ఏమి నాటకాలు, అందరూ నా అందరం చదివిపోయాలని చూడటం అందరూ కూడా.
లేదు కనకం, ఈరోజు మేకప్ ఎక్కువ వేస్తున్నావు, అందుకే తెల్లగా కనిపిస్తున్నావు. కనకం కనకం షూటింగ్ పోతుంది.
నువ్వు వారం రోజుల నుంచి కనిపించలేదు కదా, నీ ముఖం మొత్తం గులాబీ కలర్ వచ్చింది నిజంగా, తెలుసా? మరి ఎందుకు బాగా తినేసి మరి ఏమో తిన్నావో, ఎంజాయ్ చేసావో, ఎవడు తెలుసు, ఎవరితో ఎంజాయ్ చేసావో, ఆంటీతో ఎంజాయ్ చేసావో, నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు.
ఎండకు తిరిగి తిరిగి ఎండకు తిరిగి తిరిగి ఎర్రగైంది నా ముఖం. ఎందుకు కనకం ఎప్పుడు చూసినా నా పైన ఏడుస్తావు లవర్ లవర్ అని?
నేనేమి ఏడవలేదమ్మా, జనరల్గా మాట్లాడతాను ఎప్పుడూ కూడా.
నాకు లవర్ ఉంటే లవర్ని పట్టుకొని వీడియోలు చేసుకునేవాడిని, నీ అంటే ఎందుకు పడేవాడిని?
మరి చేసుకుంటావు, చప్పుడు లేకుండా చేసుకుంటావు, నువ్వు నాటకం ఆడకు. మరి
నీ అంట పడి ఎందుకు వీడియోలు చేస్తానని చెప్పు
నా ఎంటబడి ఏమన్నా లవ్లో ఏమన్నా చూస్తున్నావు నువ్వు ఏమన్నాని చెప్పు ఒకసారి.
కనకం.
ఫ్యామిలీ నెంబర్లా చూస్తున్నావు, మరి అలా నీ ఎంటబడి చేస్తున్నానని చూస్తున్నావు ఎందుకు? చూసిన వాళ్ళు ఏమనుకుంటారు?
మరి లవర్ ఉంటే లవర్తో వీడియోలు చేస్తాగా నేను.
లవర్తో ఎందుకు చేస్తావు? తెలిసిపోతుందని తెలుసు, లవర్తో చెయ్యవు ఉంటుంది.
తెలిసిపోతే తప్పే ఉంది, ఈ రోజుల్లో అందరు చేయట్లేదా లవర్లతో?
కానీ నువ్వు చాలా మేధావు కదా. అబ్బో, ఇందిరాగాంధీని మించిపోతావు, రాజీవ్ గాంధీని మించిపోతావు.
నీ నోటితో ఆ మాట నిజం అయితే ఇందిరాగాంధీ వరకు డెవలప్ అవుతానేమో నేను.
అవుతావు.
అంటే కంగారు పడకమ్మా.
నిదానం.
నీకు నాకు వచ్చే సంవత్సరాలు అన్నీ కూడా లాభాలే లాభాలు బాగుంటుంది. అది లైఫ్ కూడా పర్వాలేదు.
అయితే ఒక ఎమోషనల్ విషయం పాపం కనకానికి వచ్చింది.
లవర్ దొరకట్లేదు.
లవర్ కాదు, లవర్ లవర్ అని చెప్పి బాధతో గుండె నొప్పి వచ్చింది. గుండె నొప్పి వచ్చింది పాపం. ఆ గుండె నొప్పితో
లేదు, లవర్ లవర్ అనే కాదు, ఏ చుట్టుకేసి అండి ఏజ్ కుర్రాడు వస్తాడు కదా.
కనకం అబద్ధాలు చెప్పొద్దు కనకం, లవర్ లవర్ అని ఇదిగో స్టైల్గా తయారవుతుంది రోజు. ఈ స్టైల్గా తయారయ్యి ఈ డ్రెస్ ఎప్పుడు చూడలే, ఈ రోజే చూసా నేను.
లేదు లేదు, ఎప్పుడు నా డ్రెస్సులు 2-3 సంవత్సరాల నుంచి చీర తీసుకుని నువ్వు చూడలేదు పిచ్చోడా. నేను బోల్డ్ డ్రెస్సులు నేను అక్కడ ఆంధ్రాలో ఇంకా ఉంటాయి.
లవర్ రోజు లవర్ కావాలని బాధపడుతూ రాత్రిళ్ళు కలలుగా అంటూ
నీ పుణ్యం అనేసి లవర్ దొరికితే ఫుల్ ఎంత నీకు రోజు కూల్ డ్రింక్ ఇప్పింటారు పిచ్చోడా.
అబ్బా ఆ లవర్
నిజంగా మళ్ళీ చెప్పాలండి, వీడు ఇలా అన్నాడు కాబట్టి టెస్టులు 15 days 20 days అయిందండి. నేను ఇచ్చి నేను వెళ్ళాను. వెళ్తే బ్లడ్లో తేడా ఉన్నదంటండి. దాని గురించి హార్ట్ అటాక్ వచ్చేసి ఇది నో
పన్ను చూపించలే.
అంటే ఏదో ఒకటి ఉందండి, చిరాగ్గా ఉంటుంది కదా, అందుకనేసి అది అందంగా చిచ్చి సారీ.
సరే ఇటే చూపిస్తా నీకు, ఇటు అందంగా కనిపిస్తున్నావా?
అందుకని 20 డేస్కి నేను మళ్ళీ వెళ్తే బ్లడ్లో తేడా ఉన్నది, అందుకు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. హార్ట్ అటాక్ లక్షణాలు ఉన్నాయండి. 2 సంవత్సరాల నాడే నాకు చెప్పారండి. కానీ నాకు ఇంకా ఈ భూమి మీద నూకలు ఉన్నాయి కాబట్టి అలా అలా తిరుగుతాను. ఈ పిచ్చోడితో కూడా ఎంజాయ్ చేయాలి. ఇంత మట్టికి నేను బండి మీద తిప్పినోడు లేడండి. నేను ఏం చేయను?
బండే నేర్పిస్తాను నీకు ఒకరోజు, ఆగు. ఇంకా నీకు మా టైం దగ్గరకు వచ్చింది కాబట్టి ఇప్పుడు బండి నేర్పిస్తా.
పోతే చూసారా, నేను మాట్లాడితే టిఫిన్ చేసి అన్నీ పెడతా అంటే టైం దగ్గరికి వచ్చిందంటే అవ్వ పిచ్చోడా, నేను సత్య నీకు టిఫిన్ పెట్టేవాళ్ళు కూడా ఉండరు.
కరెక్ట్. ఎలాగన
ఎన్నాళ్ళు చేసావు, వాళ్ళు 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 సంకలు నాకు ఎవరైనా కూల్ డ్రింక్ ఇప్పించారా, టిఫిన్ పెట్టారా, ఎక్కడికైనా తిప్పారా? ముడ్డు పక్కన కొంచెం కూర్చుని అలా తిప్పుతున్నాం. ఎంత ఎక్కడో తెలుసండి, ఎక్కడ తిప్పుతాడో తెలుసండి.
ఒక్క మాట చెబితే 10 మాటలు చెప్పుద్ది.
ఇలా ఇలా ముడి చుట్టూరునండి, ఇలా ముడి చుట్టూరు ఇలా తిప్పుతాం, ఇలా తిప్పుతాడు.
బండి మీద బండి మీద తిప్పమని చెప్పిద్ది.
ఎప్పుడో ఫస్ట్లో తీసుకెళ్ళాడండి బాబు ట్యాంక్ బండ వల్లకాడ దిబ్బ వస్తున్న అని. మళ్ళీ తర్వాత ఇంక ముడి చుట్టూరునండి, ఇక్కడ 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 ఆ సందులో కూర్చోవచ్చు, ఈ సందులో కూర్చోవచ్చు అని యూట్యూబ్ చూసుకుంటాడండి. ఏమి మాట్లాడి ఎందుకండి మరి బయట తీసుకురావటం? పోనీలేండి పిచ్చి.
కనకం ఇప్పించింది కూల్ డ్రింక్.
నేను వచ్చినల్లా ఇప్పిస్తానండి డబ్బులు ఉంటే. కానీ వీడు ఒక్క ఇంతకు ముందు మాత్రం 2 ఐసులు మాత్రం ఇప్పించాడండి. అవ్వ చెప్పుకుంటే యాసండి.
కనకం కనకం బయటికి తీసుకెళ్ళమంటది. పెట్రోల్ ఏమన్నా ఊరకొస్తుందా, నాకు ఏమైనా డబ్బులు వస్తున్నాయా, నేను ఏమైనా సంపాదిస్తున్నానా, నేను ఏమైనా రిచ్చా, నేను ఏమైనా తోపా తురుమా? ఉండేది దాంట్లో 50 రూపాయలు పెట్రోలు, దాంట్లో 4 గల్లీలు తిప్పుతా. దానికి చూడండి ఏమంటుంది.
నేను ఎవరు చూస్తున్నాను సార్, నువ్వు గమనించు.
నా వంకే చూస్తున్నాను.
చూసారా ఏమనికి ఎంత చదివాడో చూసారా, చాలా తెలివైనడు బాబోయ్. ఒక్క పైసా ఇలా వదపడానికి
గుండెల నొప్పి వచ్చింది
6 నెలలు అంటాడండి. వద్దు నాయన పెట్టేసుకో, జేబులో పెట్టేసుకో అంటానండి బాబోయ్.
ఇప్పుడు. ఆ ఆ ఆ ఆ అనే గుండెల నొప్పి తెచ్చుకుంది.
చి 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 చి.
ఇప్పుడు డాక్టర్ సీరియస్గా ఉందని చెప్పిండు. అయినా సరే ఎంజాయ్ చేస్తుంది,
ఏమండి, నా వయసు 80 అండి, పర్వాలేదు.
అయినా ఎంజాయ్ చేస్తుంది.
వచ్చి లక్షణాలు ఉన్నాయి కాబట్టి నాకు బెంగ ఎక్కువ అండి. ఫ్యామిలీకి దూరం అయ్యాను, అందరికీ దూరం అయ్యాను, లవర్ దొరకట్లేదు.
కానీ ఒక్క మాట, ఆమెకి గుండెల నొప్పి వచ్చి డాక్టర్ దగ్గరకు పోయింది.
అంతకు నేను ఏం చేయను చెప్పండి.
పోయినా సరే అమ్మ నువ్వు బతకవమ్మా, జాగ్రత్తగా ఉండాలమ్మా అన్నా ఎంజాయ్ చేస్తుంది.
షూటింగ్కి వెళ్ళానండి.
అసలు ఇంత ధైర్యం ఎక్కడిది?
అదే కదండి.
అసలు అదే షాకు.
నేను షూట్కి వెళ్ళిపోయాను. నైట్ షూట్కి వెళ్తే మా పాప తిట్లండి, నీకు బుద్ధి జ్ఞానం ఉన్నదంటే భూమి కొన్నాళ్ళు బతకాలని ఆశ లేదా, నువ్వు ఎవడికి పెడుతున్నావు అసలు సంపాదించింది అంటుంది.
నువ్వు ఆహా నువ్వు బతకవు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, గెంతులేయడం, ఎగరడం ఇట్లాంటివి చేస్తే పోతావని డాక్టర్ చెప్పిండు. చెప్పిన తర్వాత ప్రభాస్ షూటింగ్ పోతుంది.
ఏమండి పోతానని చెప్పాడంటే వస్తుంది అన్నాడు అంతే.
ఇంక్
వీడు చూసారా అలా లింకులు. నేను
రెంట్ కట్టుకోవడం కోసం, రెంట్కి డబ్బులు
రెంట నేను కట్టుకోపోయినా పర్లేదు పిచ్చోడా, నేను ఆంధ్ర నుంచి తెచ్చుకుంటాను, అంత రెంట కట్టుకోలేకపోవడం కాదు, కాకపోతే నాకు ఇష్టం, ఇంటి దగ్గర ఉండలేనండి అంతే.
లేక పోతుంది.
నేను మొన్న వెళ్ళలేదండి, ఒకటి వెళ్ళాను.
డాక్టర్ చెప్పినప్పుడు మరి జాగ్రత్త తీసుకోవాలిగా నువ్వు.
మరి ఎంతండి పింఛను తీసుకుంటున్నాను, ఇక్కడ వచ్చి రెంట కడతాను. అవ్వా చెప్పుకుంటే యాసండి.
డాక్టర్ డాక్టర్ చెప్పిన తర్వాత కూడా రెస్ట్ తీసుకోకుండా మల్లెపూలు ఇప్పిస్తా అన్నా, కానీ నేను నెల్లూరు పోయి వచ్చా.
వీడు నాకు మల్లెపూలు కొంటాను అన్నాడండి, ఇప్పుడు కొనలేదండి. ఏమండి ఏం చెప్పాలి చెప్పండి. ఇగో చూడండి, నేను లొకేషన్లో ఇచ్చారు, మళ్ళీ
పోయమ్మ, ఈ ఎక్కడి మల్లెపూలు నేను చూడలేదు ఇప్పటి వరకు.
లొకేషన్లో ఇచ్చారండి అందరికీ కూడా. అవి మళ్ళీ అప్పుడు దాచుకునండి, మళ్ళీ వాళ్ళు పెట్టుకున్నాం. ఎంత ఇష్టం రెండు పూలు అంటే నాకు.
మల్లెపూలు మొన్న లొకేషన్లో ఇచ్చినాయి.
ఫస్ట్ నైట్ ఎప్పుడు జరుగుతుందో కానీ అబ్బా మంచం అంతా మల్లెపూలేనండి బాబు.
ప్రభాస్ని చూసినప్పుడు మల్లెపూలు గుర్తొచ్చినాయేమో.
ప్రభాస్ నాకు నచ్చలేదు. నో No no no, నువ్వు నచ్చావు మరి ఎందుకన్నావు మరి, తప్పు కదా ప్రభాస్ అని ఎందుకన్నావు, అందుకు నిన్ను అన్నాను.
నచ్చలేదా? Prabhas shooting పోతుంది. ప్రభాస్ కంటే ఎక్కువ చేసి నన్ను పొగిడావు చూడు, అది చాలు నాకు.
ఓ అలా అలా తీసుకున్నావు డైలాగు.
నువ్వు ప్రభాస్ని మించి నువ్వు నచ్చావన్నావు చూడు, అక్కడ ఆనందం వేసింది నాకు.
ఓకే, నేను ఎందుకు పిచ్చోడా, మా ప్రభాస్ నువ్వు అంటావా తప్పు అని నీకు కొట్టాను దెబ్బ. ఏంటంటే నువ్వు పెళ్ళి ఉడుకున్న కుర్రోడు కాబట్టి నీకు దెబ్బ అని కొట్టాను.
ప్రభాస్ని చూసావా ఇంతకీ షూట్లో?
అయ్యా అబ్బా సూపర్ అందగాడు.
ఎన్నిసార్లు చూసావు
ఎన్ని నిమిషాలు ఏంటి రోజంతా చూస్తానే ఉన్నాను.
ప్రభాస్ని? ఎన్నిసార్లు ఇప్పటికీ ప్రభాస్ షూట్కి?
అబ్బో ఇప్పుడు కంటే ఈ మధ్యలో వచ్చాడు వాడు. మళ్ళీ ఇంతకు ముందు ఉన్నప్పుడు కూడా చూసాను కదా దగ్గర నుంచి. బాహుబలి నెలలు మరీ చూశాను. బాహుబలి అన్నాడు సారీ ఆడొచ్చాడు, ఆడితే
ఈ అమ్మ ఎప్పుడు తిట్టడం తిట్టడం తిట్లు, ఆ తిట్లు మాత్రం ఆగట్లా.
వాడు ఎంత మోసం చేశాడో నీకేం తెలుసండి. ఒకడు బంగారు లాంటి జీవితాన్ని నాశనం చేసాడండి. ఒక ఫ్యామిలీ బతికి జీవితాన్ని నాశనం చేసాడు.
అదైపోయింది కానీ అవన్నీ మనకెందుకు కానీ ఇప్పుడు వదిలే. కానీ నేను అడిగిన దానికి చెప్పు.
నీకు ముందే టార్చ్ పెట్టుకుంటే అన్న అంటే నేను పేరు పెట్టలేదు, ఊరు పెట్టలేదు, దెబ్బ పెట్టలేదు, ఏమని పెడతారు వాళ్ళు మరి అంతే కదా.
నన్ను ఎందుకు తిడతావు? అటుపోయి ఇటుపోయి అందరినీ తిట్టుకుంటూ నా దగ్గరకు వస్తావు.
అంతే కదా, మరి నువ్వే లేకు. హ్యాపీ అండి.
కనకం ప్రభాస్ షూటింగ్ పోయింది, ప్రభాస్ని చూసింది, ఆనందపడ్డది.
ఎందుకంటే రియల్గా నేను చెప్పని స్టోరీ 20 డేస్కి వెళ్ళాక రిపోర్ట్లు చూసి ఎక్కువ అలసడొద్దు, ఎక్కువ ఇబ్బంది పడొద్దు, ఎక్కువ టెన్షన్ వద్దు, జాగ్రత్త అండి, అల్ట్రా లక్షణాలు ఉన్నాయి. నాకు 2 సంవత్సరాల నాడే చెప్పాను. అయినా సరే మే నెలలో వస్తుంది, 2 నెలలు రెస్ట్ తీసుకుంటానండి, 2 రోజులు ఎడుతాను, వదిలేస్తానండి, అంతే, హ్యాపీగా ఉంటాను, మళ్ళీ వచ్చేస్తాను. అలాగే ఇది 3వ సంవత్సరం అండి. ఈయన కూడా అలాగే అన్నాడు, జాగ్రత్త అండి, బ్లడ్లో తేడా ఉన్నది, బ్లడ్ ఫ్లూ అయిపోవాలి, మీకు ట్యాబ్లెట్ ఇస్తున్నాను, 15 డేస్ అయ్యాక మళ్ళీ టెస్టులు చేయించుకోండి, తగ్గకపోతే మళ్ళీ ఇంకోటి మొదలు పెడతాను, ఇలాగే ఉంటే మాత్రం
ఉష్
విష్ అన్నారండి.
ఉష్
అలాగే ఉంటే మనం అర్థం చేసుకున్నామండి ఉష్ అని.
కనకం కనకం పోదులే.
పోనీలేండి, అన్నీ అయిపోయినాయి. వీడు కూడా హ్యాపీగా తిప్పుతున్నాడండి, సంతోషం. ఇన్ని ఏళ్ళ నుంచి 13 ఏళ్ళ నుంచి ఒక్క ఏదో దొరకలేదండి ఇలా తిప్పడానికి. చెడ్డగా అని భావించకండి తెలుసండి, చెడ్డగా మిత్రం అబ్బాయిని భావించకండి.
నువ్వు అందరి లైఫ్లు సెట్ చేసినావు, అందరిని సెట్ చేసినావు. పోత పోత నన్ను కూడా సెట్ చేసిపో. అందరిని బాగు పెట్టినావు, అందరికి డబ్బులు పెంచినావు.
చూసారా కొన్నాళ్ళు బతుకు లక్ష్మమ్మ అంటా లేదండి, పోతా పోతా నా జీవితం కూడా లైఫ్ సేపు చూడ. ఏమండి నేను ఏమనుకోను చెప్పండి. ప్రతి వాళ్ళు ఎవరి స్వార్థం వల్ల ఎవరి స్వార్థం వాళ్ళదేనండి.
కనకం దేవుడు
నా లైఫ్ గురించి నా సంతోషాన్ని గురించి ఒక్కళ్ళు ఆలోచించట్లేదండి. ఈ పిచ్చోడు పర్వాలేదండి మంచోడు అనుకుని వీడు కూడా చూసారా పోతా పోతా అనేటట్టు, పోతా పోతా నాకు దారి చూపించాలంటున్నాడు.
దేవుడు డిసైడ్ అయిన తర్వాత, దేవుడు దేవుడు డిసైడ్ చేసిన తర్వాత నేనెవడిని, నువ్వెవరు, ఈ మనుషులు ఎవరు చెప్పు?
ఏమనుకోవాలండి చూసారా.
అది దేవుడు డెసిషన్.
అందుకే మరి ఇందిరాగాంధీ కూడా సాలదు అన్నానండి. అందుకే మరి మళ్ళీ అలా వచ్చేసాడు చూసారు రూటు, తప్పు దొరకడండి వీడికి. తింగరపళ్ళమే వస్తుందండి, తెలివైంది ఏమీ రాదు.
నువ్వు అట్లా నీ నోటితో అట్లా అనబాకు కానీ.
ఏ తింగరపళ్ళం అంటే మంచిదే కదా, ఇంచకు నువ్వు చెప్పినట్టు పడి ఉంటుంది, లేకపోతే నేను లాగిపెట్టి కొడుతుంది. అది ఆలోచించుకో. తింగరపళ్ళం అంటే మాట్లాడడానికి ఏం కాదు, మంచిగా.
మాటలు వచ్చింది.
నాకు మళ్ళీ నన్ను అందరూ తింగరదని ఊరు, మరి ఇప్పుడు నేను ఎలా ఉన్నాను?
అవును, అందంగా ఉన్నావు.
నెంబర్ 1 కంచు, నెంబర్ 1 కంచు.
కంచు చెప్పుకుంది ఓపెన్ అయిపోయింది.
అర్థమైందండి. ఇంతకు ముందు అమాయకురాల్ని, మరి ఎందుకని అందరూ రకరకాలుగా.
కాదు ఈరోజు ముఖానికి, కాదు ముఖానికి ఏం పూస్తున్నావు ఈరోజు?
నేను అసలు పౌడర్ రాయనండి. ఏదో ఇవాళ వీడు వచ్చాడు వారం రోజుల నుంచి పక్కన కూర్చుని హ్యాపీగా అలా వెళ్దామని కొంచెం పౌడర్ రాసానండి.
వారం అయింది కనకం నేను కలవక.
దానికి మీకు తెలియపోచడానికి ఎన్నిసార్లు అంటున్నాడు రండి, వంక ఆ వంక ఈ వంక బాగున్నావు ఏమి రాసావు అంటే మీకు తెలియటండి. చూసారా?
అంటే కొంచెం రోజు బ్లాక్గా కనిపించేది, ఈరోజు కొంచెం తెల్లగా కనిపిస్తుంది
అదేండి నేను బ్లాక్గా కనిపించానా? అయ్యో, నువ్వు 99 మంది ఇష్టపడతారండి నన్ను.
అందుకు.
ఇష్టం అంటే మీరు అలాగా అనుకోకండి, ప్రేమతో ఇష్టపడతారండి అందరూ.
బా ఎంతమంది వీడియో కాల్ చేసి చూస్తూ ఉంటారు కనకాన్ని.
ఇంకా నువ్వు ఒకడే తక్కువ అయ్యావు అలా వీడియో కాల్ అని.
ప్రతి ఏడు వీడియో కాల్ చేయడం చూడడం.
ఆ ఇంటర్వ్యూలో కూడా వీడియో కాల్ అని వాళ్ళంటే వీడియో కాల్ వచ్చి చూపించినావు కనుక్కొని అలా చూపిస్తే నేను 7 బిల్డింగ్లు కట్టేస్తానండి ఇలాగా.
మరి పెద్ద పెద్ద సినిమాలను చూపిస్తారు మళ్ళా కనకానికి. సినిమాలే రోజు కనకానికి పొద్దున్న లేస్తే దేవుడు ముఖంగా చూసేది, వాళ్ళ ఫోన్లలో సినిమాలు చూసిద్ది.
అసలు 4 గంటలకు మొదలెడతారండి టింగు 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 టింగుని. ఇంకా ఆ లైఫ్లో అంతంత పెద్ద పెద్ద క్యారెక్టర్లు నేను లైఫ్లో చూడలేదండి. వాళ్ళు చూపెడుతున్నారు నాకు ఏంటి.
అరే నాయన ఏం ఫోన్లు రా నాయన, ఏముందిరా ఆమె దగ్గర.
నేను కూడా వేరే వాళ్ళకి పంపుతానండి, చూడండి ఇలా పంపుతున్నారని.
ప్రతి ఓడు వీడియో కాల్. ఆ
ఆడు మగోడు కూడా సిగ్గుపడిపోతున్నారండి, నాకెంత లేదు ఆడికింత ఎలా ఉందని అడుగుతున్నారండి బాబోయ్.
ఫోన్ నేను ఆ ఫోన్ రిసీవ్ చేసి హలో అంటే చాలు, నా గొంతు రంగాలు కట్ చేస్తున్నాడు.
అయ్యో
కనకం గొంతు వింటేనే మాట్లాడుతున్నాడు, లేకపోతే ఇక మాట్లాడరు.
పోనీ నేను నా వయసు ఏమన్నా 16 అంటారా, 30 అంటారా, 40 అంటారా, కాదు కదండి, 50 దాటినాయి కదా. అయినా సరే నన్ను ఇలా ఇష్టపడిపోతున్నారు. నేను ఏమనుకోనండి, అభిమానులు అంటున్నారు ఏమన్నా అంటే.
అభిమానులు అంటారు.
పోన్లేండి, ఏదో ఎంజాయ్ చేయనివ్వండి పాపం వాళ్ళు. ఏం చేస్తారు.
పెళ్ళాలు రూపురేఖలు ఉండవండి. కొంచెం నాకు చూసినట్టు పాపం వాళ్ళు ఎంతో ఆనందపడతారు.
మధ్య తెలుగు వాళ్ళు కాదు, హిందీ వాళ్ళు ఎక్కువైపోయినారు.
ఎంజాయ్ ఎంజాయ్. హిందీ వాళ్ళు
ఏమకేమో హిందీ రాదు, వాళ్ళు హిందీలో లొడా లొడా మాట్లాడతారు.
తెలుగు రాదండి, తెలుగు రాదు. అలాగే
ప్యార్ అంటారు, ఇష్క్ అంటారు, కాదలు అంటారు. పాపం కనకానికి అర్థం కాక ఒరే సాజిద్ ఇదేందో ఏంట్రా అంటారా వాళ్ళు చెప్తూనే ఉంటారు, నేను వినాల్సి వస్తుంది అవన్నీ.
ఓకే. నిన్ను నవ్వండి, నిన్ను నవ్వు. వాళ్ళు కూడా చక్కగా నవ్వుతారండి, తెలుగు రాకపోయినా సరే నవ్వుతారండి. ఒకటి బహుత్ అచ్చే చలే జాయింగే, ఈ రెండు వచ్చండి అంతే.
ఆ రెండు చెప్పుద్ది, ఆ రెండు చెప్పుద్ది. నా కూల్ డ్రింక్ అయిపోయింది కూడా, అది కూలింగ్ కూడా పోయింది. నువ్వు అప్పుడే తాగేస్తున్నావు.
మరి నువ్వేమైనా మాట్లాడిస్తావా?
మాట్లాడు.
నీకు నాకు తేడా లేదు కదా, డబుల్ తేడా ఉంది. మరి డబుల్ స్లోగా తాగుతాను నేను.
డబల్ తేడా ఉంది నీకు నాకు. నేను హైట్ ఎక్కువ, నువ్వు కొంచెం పొట్టిగా ఉన్నావు.
ఏ చూసారా, మళ్ళీ ఏమన్నా వయసు అంటే అనుకుంటుందేమో లక్ష్మమ్మ అనేసి మళ్ళీ ఇలా మార్చేస్తాను.
వామ్మో వయసు అంటే, వయసు గురించి మాట్లాడితే కొట్టడానికే వచ్చింది డైరెక్ట్గా.
నేనేమి మార్చను. ఏమండి మరి 60-70 అంటే నా వయసు చూడండి. వీడు కుర్రోడు చూడండి, నా చెయ్యి ఎంత స్ట్రాంగ్గా ఉందో, వాడి చెయ్యి ఎంత స్ట్రాంగ్గా ఉందో చూడండి చూడండి.
చూడండి చూడండి మరి.
మరి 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 ఏం చెప్పని చెప్పండి. అది నా అదృష్టం, నా గీతం మంచిది. ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అంటే అండి.
సరే కానీ ఇంకా నువ్వు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకో.
ఓకే ఓకే.
అందరూ ఆశీర్వదించండి పాపం కనకం కొంచెం గుండె గట్టిగా ఉండాలని దయచేసి ఆశీర్వదించండి. కనకం పోతే మీకు ఎంటర్టైన్మెంట్ ఉండదు చెప్తున్నా. కనకం మంచి,
నా వీడియోలు చూసుకుంటారు, అంతకనే ఉన్నది. నేను చచ్చిపోయిన 10 సంవత్సరాలు నా వీడియోలు వేస్తారు, చూస్తారు, గొడవ ఉండదు.
కనకం ఇప్పుడు మంచి మంచి కామెడీ చేస్తుంది.
మంచి పేరండి నేను.
కనకం 4 రోజులు భూమి పైన ఉండాలని నేను కోరుకుంటున్నా, మీరు కూడా అట్లానే కోరుకోండి.
చూసారా, 100 ఏళ్ళు అని దీవించినారండి. 4 రోజులు అంటే అండి, 4 రోజులంట.
4 రోజులు అంటే 4 రోజులు అంటే 40 సంవత్సరాలు ఉన్నట్లు.
అయ్యో
అది అర్థం కాలేదు నీకు.
40 సంవత్సరాలు. ఇప్పటికి ఇంకా 40 సంవత్సరాలు అంటే అన్ని 60, 70, 80, 100 ఈ రోజులు ఎవరిని బతుకుతున్నారండి? వద్దండి, తప్పు.
సరే కానీ అట
ఇంకొక 10 ఏళ్ళు బతికితే చాలండి నేను హ్యాపీగా. కానీ సొంత గూట్లో ఉండాలి, గూట్లో సావాలండి నేను, గూట్లో అనాలండి నేను.
పుష్టానాలు అంతే.
అంతేగాని అద్దె కొంపల్లో నో అండి. ఉంటే పాప దగ్గర.
అప్పుడే వద్దులే కానీ నువ్వు కొన్నాళ్ళు గట్టిగా ఉండాలి, ఆ టాబ్లెట్లు వాడి.
నువ్వు బాగుపడి ముందుకు వెళ్ళే వరకు, నువ్వు కారు కొనుక్కునే వరకు నేను నీ పక్కనే ఉంటాను రా బిడ్డ.
ఇదొక్కటి చెప్పింది పాపం. ఒరే నీకు మళ్ళీ వచ్చే ఈ సంవత్సరం వచ్చేలోపు నువ్వు మళ్ళీ కారు కొనాలన్నది.
వచ్చే సంవత్సరం కారు.
మరి ఆ దేవుడు సాయిబాబా ఆశీర్వదిస్తాడో లేదో చూడాలి.
మనం కూర్చుంటే రాదు, మనం చేసే ప్రయత్నం కూడా ముందుకు వెళ్ళాలి. అబ్బో కనకమ్మ దీవించేసింది అవుతుంది అంటే నో అంటే తప్పది. మనం చేసే పని కూడా మంచి మనసుతో ముందుకు వెళ్ళాలండి. మంచి మంచి వీడియోలు తీసుకోవాలి, మంచి మంచి పనులు చేసుకోవాలంటే మనకు డబ్బులు వస్తాయి. ఏమి ఇప్పుడు నేను చూడండి గోసెత్తు కూడా నేను కష్టపడతాను అంటున్నాను.
అంతేనండి. పాపం కనకం మంచి మంచి మాటలు చెప్తుందండి. నేను కామెడీ చేస్తున్నా కానీ కనకం కనకం
అంటే కాకపోతే నువ్వు సెలబ్రిటీ అంటున్నారండి. 25,000 అండి జీతాలు, ఏం చేయని చెప్పండి. నా బంగారం వచ్చేస్తున్నాను ఆశపడుతుంటే ఒక్క ముండండి 6 మూడుగులు అయినా చెత్తాను ఒకటి పంపేస్తుందండి. ఈవిడ సెలబ్రిటీ ఏమన్నంటే తేడా మన ఇల్లు ఎంత పెట్టేస్తుంది, మనమే ఇద్దరు వస్తుందని ఒకటి పంపేస్తున్నాడండి. అలా నా లైఫ్ ఇలా అడ్డగీత పడిపోయిందండి. పెడితే నేను బిర్యానీ పెట్టాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు అమ్మా వచ్చింది వచ్చింది కదండి, అంతే కొంచెం రెస్ట్లో ఉంటాను.
ఇదొకటి వచ్చిందండి.
సరే కావాలంటే పెట్టేమంటే పెట్టేస్తున్నానండి. వీడు ఉన్నాడు కదా మొగోడు, మొగోడు అంటున్నానండి. మరి నేను ఏం చెప్పనండి, వీడు ఆడదానికి మళ్ళీ సిగ్గుపడతా ఉంటాడండి.
మగాడిని నాకేమన్నారు?
ఏం చెప్పండి.
ఇంకా దా పోదాం, ఇంకా వెళ్ళిపోదాం ఎండ నుంచి. అది దోశ తెచ్చింది, దోశ తినేస్తా.
చాలా తీసాం. ఆ దోశ మళ్ళీ ఎవరు.